ప్రముఖ గృహోపకరణాల సంస్థ సోనోవిజన్ రిపబ్లిక్ డే సందర్భంగా కొనుగోలు చేసిన వస్తువులపై రాజమహేంద్రవరంలో లక్కీ డ్రా నిర్వహించింది. కోటిపల్లి బస్టాండ్ వద్ద సోనోవిజన్ నూతన షోరూంలో టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, సంస్థ ఎండీ భాస్కరమూర్తి కొనుగోలుదారుల సమక్షంలో లక్కీ డ్రా తీశారు. రాజమహేంద్రవరం ఆర్యాపురానికి చెందిన సాయికుమార్కు మొదటి బహుమతి కింద మారుతి ఆల్టో కారు లభించింది. రాజమహేంద్రవరం వీవర్స్ కాలనీకి చెందిన వ్యక్తికి ఎల్ఈడీ టీవీ, బిక్కవోలు మండలం బలభద్రపురానికి చెందిన రాజాకు రిఫ్రిజిరేటర్, రాజానగరానికి చెందిన ఆంజనేయులు వాషింగ్ మిషన్ గెలుచుకున్నారు. సోనోవిజన్ నాణ్యమైన సేవలు అందిస్తూ కొనుగోలుదారుల నమ్మకం గెలుచుకుందని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. వినియోగదారుల అభిరుచులు, అవసరాలకు అనుగుణంగా తక్కువ ధరలకే గృహోపకరణాలు, నమ్మకమైన సర్వీసు అందిస్తున్నామని సోనోవిజన్ సంస్థ ఎండీ భాస్కరమూర్తి చెప్పారు.
విలువైన వస్తువుల్ని సరసమైన ధరలకు ఇవ్వడం, మంచి సర్వీస్ చూపించి ప్రగతి పందాల ముందుకు సాగడమే కాకుండా ప్రతి పండగల సీజన్లో కూడా లాటరీని వర్తించి ఖచ్చితమైన బహుమతులు వారికి అందించే కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇది నేను పదోసారి ఈ బహుమతుల కార్యక్రమం, లాటరీ తీసే కార్యక్రమానికి రావడం. ఇక్కడ సిబ్బంది పనితీరు గొప్పగా ఉంటుంది. ఎవరికైనా వచ్చిన వాళ్ళకి ఆహ్లాదకరమైన పరిస్థితుల్లో వారికి పరిచయం చేయటం కానీ, నాణ్యమైన వస్తువులు అందించడంలో కానీ, సర్వీస్ చేయడంలో కానీ ఇక్కడ సిబ్బంది చాలా నవ్వుముఖంతో అందరూ కూడా సేవ చేస్తారు. రాబోయేలో దేశవ్యాప్తంగా అనుబంధ శాఖలను ఏర్పాటు చేసుకుని ఉన్నత స్థానానికి వెళ్ళాలి, తెలుగువారికి అతను ఇనుమడింపజేయాలని కోరుకుంటా ఉన్నాను.
సోనోవిజన్ సంస్థ 1969 నుంచి గత ఈ సంక్రాంతి రిపబ్లిక్ డే సందర్భంగా మేము అందించిన డిస్కౌంట్ సేల్ని అనూహ్యంగా విజయవంతం చేసిన కొనుగోలుదారులకి కృతజ్ఞతలతో ఈరోజు రాజమండ్రిలో కొనుగోలుదారులు కొంతమంది విజేతలకి బహుమతులు అందజేశాము. మంచి కంపెనీ ప్రోడక్ట్స్ అందరికన్నా ఎక్కువ డిస్కౌంట్తో తక్కువ ధరల్లో మంచి మంచి ఆఫర్స్, అంటే 0% ఫైనాన్స్, అంతేకాకుండా క్యాష్ బ్యాక్ ఆఫర్స్. ఈ సంవత్సరం ప్రత్యేకత మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్స్. మేము అందరికన్నా మంచి ప్రోడక్ట్ ఇస్తాము, అందరికన్నా ఎక్కువ డిస్కౌంట్ ఇచ్చి తక్కువ ధరలో ఇస్తాము. మంచి cash back offers, 0% finance ఉంటాయి. అంతేకాకుండా సోనోవిజన్ తరపు నుంచి మీకు అందించే హామీ సర్వీస్. మీరు కొనుగోలు చేసేటప్పుడు కావచ్చు, లేకపోతే ఆఫ్టర్ సేల్స్ సర్వీస్ అవసరమైనప్పుడు కావచ్చు, మా టీం అందరి తరఫున మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా కొనుగోలుదారులకి మంచి సర్వీస్ అందజేస్తామని తెలియజేసుకుంటూ అందరినీ సోనోవిజన్ షోరూమ్కి ఆహ్వానిస్తున్నాను.